మదనపల్లిలో కాంగ్రెస్ పార్టీ జెండా మోసే వ్యక్తి లేని సమయంలో నేనున్నానంటూ ముందుకు వచ్చిన నాయకులు రెడ్డి సాహెబ్ అని మైనార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ ఎస్కే బాషా అన్నారు. మదనపల్లిలో జరిగిన మైనార్టీ సదస్సులో జిల్లా అధ్యక్షులు అల్లా బకాష్ మాట్లాడారు.
గత 10 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్లో కానీ, ముఖ్యంగా భారతదేశం అంతటా జరుగుతున్న పరిణామాల రీత్యా ఇలాంటి పరిణామాలను మనం ఏ విధంగా ఎదుర్కోవాలి, మన పాత్ర ఏమి, భారతదేశ రాజకీయ పరిస్థితులు, సామాజిక పరిస్థితుల్లో మన పాత్ర ఏమి, మనం ఏ విధంగా నడుచుకోవాలా అనేదాన్ని ఒక్కొక్కరు పూర్తిగా మీకు వివరించి చెప్పడం జరుగుతుంది. ఈరోజు కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు దేశమంతటా చెప్పులు అరగదీసుకొని తిరుగుతూ ఉన్నారు. ఎవరి కోసమో తెలుసా మీకు? మన కోసం, మైనార్టీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీల కోసం, మన అందరి కోసం తను రెయ్యనక పొగలనక కష్టపడుతూ దేశమంతా తిరుగుతూ ఉంటే, ఈ రోజు మనం మనకెందుకులే మనకేందులే అనే విధంగా తాత్సారం చేస్తూ ఈరోజు రాహుల్ గాంధీ గారి శ్రమను, తన ఆలోచనను, తన కష్టాన్ని గుర్తెరగకుండా, ఆలోచన చేయకుండా నిమ్మకు నీరెత్తినట్టు మనం ఉన్నాము. కష్టం అనేది మన దాకా వస్తే ఆ రోజు గుర్తొస్తారు రాహుల్ గాంధీ గారు. ఆయన చెప్పిన వాటి వినింటే, ఆయన అడుగుజాడల్లో నడిచింటే ఈ రోజు మనకి ఈ పరిస్థితి వచ్చేది కాదు అని ప్రతి ఒక్కరూ ఆలోచన చేసే రోజు వస్తుంది. అలాంటి రోజు రాక మునిపే ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని అర్థం చేసుకుని రాహుల్ గాంధీ గారితో మనమందరము ఏకమై నడిస్తే భారతదేశానికి మనకు మంచి జరుగుతుందనేది ఖచ్చితంగా నా అభిప్రాయం. అలాగే రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితులు మనందరికీ తెలుసు. ఎవరైనా కానీ స్వేచ్ఛగా ఏ విషయమైనా, రాజకీయ విషయం కావచ్చు, మౌలిక వసతుల గురించి కావచ్చు, వీధిలో ఉన్న చిన్న చిన్న సమస్యల గురించి కావచ్చు, ధైర్యంగా చెప్పుకునే పరిస్థితి ఎవరికన్నా ఉందా అంటే మీకు అందరికీ తెలుసు, ఎవరే కానీ నోరెత్తి మాట్లాడరు. ఎందుకు చేస్తారని. అలాంటి భయభ్రాంతులకు మనం స్వేచ్ఛగా స్వతంత్రంగా బతకలేమా? మన సొంత పార్టీలు మనల్ని బతికిస్తాయా? లేదా కాంగ్రెస్ పార్టీ 139 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న కాంగ్రెస్ పార్టీ మనకు చేదోడు వాదోడుగా ఉంటుందా అనేది మనం ప్రతి ఒక్కరూ గమనించాలి.